ఏం లేదమ్మి, ఇదైతే మిక్సీ చాలా మొత్తం అంతా గలీజ్ అయితే అయ్యింటే మొత్తం అయితే శుభ్రం చేద్దామని అయితే ఇవాళ చూసాను. ఆల్రెడీ చేసేసాను కూడా. తెల్లగా అయిందా లేదా?
అయ్యింది.
చాలా అయింది. ఇప్పుడు ఎలా చేసుకుందామో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే రెసిపీ అయితే కాదండోయ్, కోల్గేట్ పేస్ట్ తిక్కడానికైతే కాదండి, తోముకోవడానికి కాదు. ఇదైతే cleaning టిప్ అయితే ఇవాళ చెప్తున్నాను. మిక్సీ అయితే ఎలా క్లీన్ చేయాలో అయితే చూపిస్తా అండి, పదండి. చూడండి, మిక్సీ జార్ అయితే మొత్తం మిక్సీ మిక్సీ అయితే మొత్తము దుమ్ము పట్టిపోయింది. ఇప్పుడైతే ఇది క్లీన్ ఎలా చేసుకోవాలో అయితే చూపిస్తున్నా అండి. ఈ cleaning టిప్ అందరికీ ఉపయోగపడుతుందండి. చాలా
చాలా
ఈజీగా త్వరగా అయితే క్లీన్ చేసుకోవడం అయితే చూపిస్తా అండి ఇవాళ. చూడండి, ఇక్కడ అంతా బ్లాక్గా ఉంది, ఇది కూడా పోవాలి కదా. మొత్తం అయితే మొత్తం క్లీన్గా వైట్ అయ్యేలా అయితే చూపిస్తాను.
లోపల సైడెస్ కూడా ఉన్నాయి.
ఇప్పుడైతే ఫస్ట్ అయితే పేస్ట్ అయితే కావాలండి. ఫస్ట్
కావాలి.
చూడండి, ఈ పేస్ట్తో అయితే మనం ఇప్పుడు క్లీన్ చేసుకుంటున్నాము. ఈ పేస్ట్తో అయితే చేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ ఒక ప్లేట్ అయితే తీసుకున్నా. చూడండి, ఫస్ట్ అయితే కొద్దిగా పేస్ట్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్,
ఉప్పు
అలానే విమ్ విమ్ది లిక్విడ్ ఉంటే అదైనా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను
వద్దమ్మా.
రిన్ సోపుది ఒక రిన్ బార్ యొక్క చూడండి ఇలా మెత్తగా అయింది, ఇదైతే తీసేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో అయితే చాలా బాగా మిక్స్ అవుతుందని అయితే చేత్తో అయితే చేసేస్తున్నాను నేను. చూడండి, మొత్తం అయితే ఇలా మిక్సీ మిక్సీ క్లీన్ చేసుకోవడం మిక్సీ క్లీన్ చేసుకోవడానికి ఇంట్లోనే ఉండే పేస్ట్, ఉప్పు, అలానే సబ్బు అండి.
మామ
ఈ సబ్బు ఈ మూడింటితో ఇప్పుడైతే క్లీన్ అయితే చేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చుక్క అయితే వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేస్తాము. నేనైతే చేత్తోనే కలుపుకుంటున్నాను.
ఇప్పుడైతే ఈ మిక్సీ ఉంటుంది కదా, అంతా ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇప్పుడు మనం పేస్ట్ అంతా కలిపేసుకున్నాం కదా, ఇదంతా దీనికి రాయాలండి ఒక స్క్రబ్బర్తో. చూడండి ఇలాంటి చేయగడకపో చూడండి ఇలాంటి స్క్రబ్బర్తో స్క్రబ్బర్తో మొత్తం అయితే పూయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలానే ఉంచాలండి. మొత్తం అయితే రాసేసి చూడండి, పేస్ట్ పేస్ట్ అనేది తిక్ తోముకోవడానికే కాదండి, చాలా రకాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. చిన్న టిప్ అయితే చెప్తున్నా అండి. మనకి ఎప్పుడైనా పింపుల్స్ వస్తాయి కదా, ఆ పింపుల్స్ వచ్చినప్పుడు నైట్ అయితే పడుకునేటప్పుడు అయితే ఈ పేస్ట్ కొద్దిగా రాసుకొని పడుకున్నామంటే మార్నింగ్కు ఒక రెండు రోజులకైతే తగ్గిపోతుందండి. పింపుల్ ఉంటుంది కదా, ఆ పింపుల్ అయితే మొత్తం అయితే తగ్గిపోతుంది. ఈ టిప్ అయితే నేను ఒక రెండు సార్లు అయితే చూశానండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ పేస్ట్తో అయితే ఇప్పుడు మిక్సీ అయితే క్లీన్ చేస్తున్నామండి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా రుద్దేసి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ అంతా లోపలంతా ఉంది కదా, ఇక్కడ కూడా లైట్గా అయితే వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తం ఒకసారి ఇలా అనేసుకున్నామంటే చాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలానే ఉంచితే తల తల మెరిసే మిక్సీ అయితే మనకు చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇంట్లోనే మనకు టైం ఉన్నప్పుడు ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే టైం కేటాయించుకొని చేసుకుంటే తలతల కొత్తగా అయ్యేలాగా మిక్సీ అయితే రెడీ అవుతుందండి. చూడండి
ఉన్నది.
చూడండి నేనైతే ఇలా ఈ టిప్ అయితే చూపిస్తున్నాను. మీ అందరికీ కూడా ఇదైతే యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నా అండి. చూడండి మొత్తం అయితే రాసేసాను. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచాలి. చూడండి ఇలా మొత్తం అయితే అంటించేసాను. వెనక పార్ట్ అయితే చూసేద్దాము. చూడండి ఇక్కడ కూడా లైట్గా బ్లాక్ అయింది కదా. ఇక్కడ ఎప్పుడు చట్నీ ఇలా చేసినప్పుడు అయితే ఏంటుంది కదా, ఒక ఒకసారి మనం ఇలా చేసుకున్నామంటే కొత్త మిక్సీ జార్ల తలతల మెరిసిపోతుంది,
కొత్త మిక్సీ జలక.
కొత్త మిక్సీ లాగా. ఒక ఫైవ్ మినిట్స్లో కొత్త మిక్సీ మనమైతే చేసేసుకుంటున్నాం ఇప్పుడు. చూడండి ఇలా అంటేనే ఒక కవర్ అయితే వేసేసి దీని మీద పెట్టేస్తున్నాను. కింద అయితే గలీజ్ అయితే కాకుండా చూసుకోవాలండి. ఇలాంటిది ఇలా మొత్తం ఒక్కసారి అయితే ఇలా క్లీన్ చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ రుద్దినాం కదా, చాలా సింపుల్గా ఇలా అంటేనే క్లీన్ అయిపోతుంది. చూడండి, వైట్ కలర్లో అయితే వచ్చేస్తుంది. మనం స్క్ర ఓన్లీ స్క్రబ్బర్తోనే ఇలా క్లీన్ చేసుకుంటున్నాం. చూడండి, చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసుకోవచ్చు.
మామ్
ఇదైతే చాలా మురికి అయితే పట్టిపోయిందండి. చూడండి, ఇలా అంటేనే మొత్తం క్లీన్ అయిపోతుంది. నేనైతే యూట్యూబ్లో చూసి ట్రై చేశానండి. ఇదైతే సక్సెస్ అయితే అయ్యిందండి. ఎయిటీ పర్సెంట్ అయితే అయ్యింది.
ఏ
చూడండి, మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇలా మొత్తం క్లీన్ చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూడండి, ఎక్కడైనా మరక కనిపిస్తుందా మీకు? కొత్త దానిలా మెరుస్తూ ఉంది. ఇలా అయితే బట్టతో అయితే, పొడి బట్ట అండి ఇది, తడి బట్ట కాదు, పొడి బట్టతోనే మొత్తం అయితే ఇలా తుడిచేసుకోవాలి. చూడండి, ఎక్కడ బ్లాక్ కలర్ లేకుండా వైట్గా తలతల అయితే మెరుస్తూ ఉంది. మిక్సీ అయితే ఇలా రెడీ అయింది, కొత్త దానిలా అయితే రెడీ అయిందండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ టిప్ అందరికీ అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి నచ్చిందో కమెంట్ అయితే పెట్టి మాకైతే షేర్ చేయండి.
మెరిసిపోతుంది.
చూడండి, ఇక్కడ లోపలైతే మనకైతే చెయ్యి అందదు కాబట్టి చిన్నపాటి బ్రష్తో అయితే ఇలా చేసేసుకోవాలి. క్లీన్ అయితే ఇక్కడైతే లోపల ఇలా చేసుకుంటున్నాను నేను. అయితే చాలా ఉంటుంది కదా, మనకు టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే త్వరగా. చూడండి, ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లోనే మిక్సీ అయితే కొత్తది ఇలా చాలా బాగా మెరుస్తూ ఉంది. ఇక్కడ లోపల కూడా మొత్తం అయితే క్లీన్ అయింది. చూడండి ఒకసారి, ఇక్కడైతే బ్రష్తో వేస్ట్ది ఉంటుంది కదా, బ్రష్తో అయితే క్లీన్ అయితే చేసేసానండి. చూడండి, మిక్సీ అయితే చాలా బాగా క్లీన్ అయింది. చూడండి, మిక్సీ అయితే వైట్గా తల తల అయితే మెరుస్తూ ఉంది. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చాలా సింపుల్ టిప్ అండి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇవాళ అయితే ఈ క్లీన్ చేసే టిప్ అయితే ఎలా ఉందో ఒక కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.